హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో చేనేత హస్తకళ మేళ అయితే జరుగుతుందండి. ఇది కరెక్ట్గా అడ్రస్ వచ్చేసి రామప్పాడు సాయిబాబా గుడి ఎదురుగుండానే ఉంటుందండి ఈ హాలు, ఈ ఫంక్షన్ హాలు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేసి షాపింగ్ అయితే చేసుకోండి.
మీకు తెలుసు కదా, డిసెంబర్ 28వ తారీఖున స్టార్ట్ అయిందండి. కస్టమర్ కోరిక మేరకు ఫిబ్రవరి 1 వరకు అయితే ఉంటుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా.
చూసేద్దాము.
నమస్తే అండి, మాది కళా సంస్కృతి చేనేత హస్తకళ ఎగ్జిబిషన్. ఇది రామవరప్పాడులో, విజయవాడ రామవరప్పాడులో నిర్వహించడం జరిగింది. ఇది వచ్చి 28వ తారీఖు నుంచి స్టార్ట్ అయిందండి. 28 నుంచి ఇక్కడ చేనేత హస్తకళ ఎగ్జిబిషన్లో చేనేత నుంచి వచ్చిన చీరలు కానీ, డ్రెస్సులు కానీ, టాప్స్, ఖాదీ షర్ట్స్, ఖాదీ ఉత్పత్తులు, ఇంకా మరెన్నో వెరైటీస్ కలంకారీ చీరలు, గద్వాల చీరలు, వెంకటగిరి చీరలు, మాధవరం పట్టు, ఇవన్నీ మా దగ్గర లభిస్తాయండి. ఇది రేట్లు ఏంటంటే మా దగ్గర చాలా తక్కువ మగ్గం రేట్లకే ఇస్తామండి. ఇక్కడ చాలా తక్కువకి ఇవ్వబడతాయండి ఇక్కడ. ఇంకా అలాగే జ్యువెలరీ, ఇమిటేషన్ జ్యువెలరీ కూడా మీకు నచ్చిన డిజైన్లో చేసి ఇవ్వబడుతున్నాయండి ఇక్కడ. విక్టోరియా జ్యువెలరీ, 1 గ్రామ్ జ్యువెలరీ, పంచలోహాల జ్యువెలరీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. తయారీ రేట్లకే అమ్మకాలు జరుగుతున్నాయండి ఇక్కడ. కావున ప్రజలందరూ, విజయవాడ ప్రజలు, రామవరప్పాడు ప్రజలు అందరూ మమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నామండి. నమస్కారం.
లోపలికి ఇలా ఎంట్రన్స్ అవ్వగానే ఇలాగ మనకి స్టేషనరీ ఈ టైప్ అయితే plastic item, kitchen ware items అయితే ఉన్నాయండి. చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటిగా చూపిస్తాను, అసలు ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాము. ఇక్కడ కూడా లేడీస్ సంబంధించిన యాక్సెసరీస్, ఇయర్ రింగ్స్, సో అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. జుమ్కీస్, స్టడ్స్ అలా ఉన్నాయన్నమాట. సో లోపలికి వెళ్ళి ఇంకేమేమి కలెక్షన్ ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాం. స్టాల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాం. వావ్, లోపలికి అయితే వచ్చేసామండి. చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ clothing, fancy items, kids wear, men's wear అన్నీ కూడా ఉన్నాయి. సో ఇది ఫస్ట్ స్టాల్ అనమాట. సో ఇక్కడ అన్నీ కూడా మనకి లేడీస్కి సంబంధించిన అన్నీ కూడా టాప్ టు బాటమ్ దుపటాస్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఎంత కాస్ట్ ఏంటి అనేది కనుక్కుందాము. సో టాప్ టు బాటమ్ వరకు ఉన్నాయండి. మనకి అంబ్రెలా కట్టు, మనకి ఇలాగా సైడ్ పాకెట్స్ అలా అయితే ఉన్నాయి. సో 300, 400 కానించి ఉన్నాయన్నమాట ఈ టైప్ అన్నీ కూడా. అండ్ ఇవి వచ్చి కాంబో వస్తుందండి. కాంబో వచ్చి మనకి 500 రూపీస్కే వచ్చేస్తుంది. చక్కగా టూ సైడ్స్ పాకెట్ కూడా వస్తుంది అనమాట. వాటిల్లో కలర్ ఆప్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ దుప్పటాస్ కూడా ఉన్నాయండి. దుప్పటాస్ 2 పీస్ వచ్చి మనకి 300 అలా చెప్తున్నారు. సో ఇవన్నమాట పైన ఉన్నాయి చూడండి అట్లాగా. వాటిల్లో కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సో ఇంకేమేమి స్టాల్స్ ఉన్నాయి ఏంటి అనేది డీప్గా చూసేద్దాము. సో ఇక్కడ వచ్చి మనకి మెన్స్ వేర్ కలెక్షన్ అయితే కనిపిస్తున్నాయండి. ఇవన్నీ కూడా మనకి మెన్స్ వేర్ అనమాట.
కొత్త కొత్త కలెక్షన్స్ కొత్త ఆఫర్స్లో అయితే వచ్చినాయండి. ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి.
MI 400.
Okay, ఇది 600 అంట, ఇది 400. టోటల్ 4000, టోటల్ 1000కి ఇలా వచ్చేస్తుంది. సో వాటిలోనే కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. ఫుల్ షర్ట్ అయితే 300 అంట, హాఫ్ షర్ట్ అయితే 250 అంట, హాఫ్ హ్యాండ్స్. ఓకే, అది కాటన్ వచ్చి ప్యాంట్ 650 అంట. ఓకేనా, ఇవన్నీ కూడా వాటిల్లో కిడ్స్ వేర్, మెన్స్ వేర్ అయితే ఉన్నాయండి ఇక్కడ అన్నీ కూడా. సో ప్యాంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ కిడ్స్ వేర్ అయితే ఇట్లా వస్తుంది. క్వాలిటీ బాగుంది, కలర్స్ ఉన్నాయి, ఆప్షన్స్, క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగున్నాయి. ఇంకేమేం కలెక్షన్ ఉన్నాయి ఏంటని కాటన్ శారీస్ 150కే వస్తున్నాయండి. 2 శారీస్ 600 అంట. అండ్ 2 శారీకి థౌజండ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మనకి హోల్సేల్ రేటుకి అందజేస్తున్నారు. వీళ్ళే సొంత మగ్గాలపై తయారు చేసి అమ్ముతున్నారు కాబట్టి మనకి హోల్సేల్ రేటుకి అందజేస్తున్నారండి. ఏమేం కలెక్షన్ ఉన్నాయి ఏంటి అనేది చూసారు కదా. 150కి కాటన్ శారీస్ అని వీటిల్లో అండి. ఇవన్నీ కూడా వాటిల్లో కలర్స్ మోడల్స్ అన్నమాట. ఇట్లా వస్తాయి మనకి. ప్లెయిన్ వస్తుంది, బార్డర్ అయితే ఇట్లా వస్తుంది. అన్నీ కూడా కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఓకే, ఇది ఎంత sir price?
300.
300. Okay, each 300. చాలా బాగుందండి. వీటిలో కలర్స్ ఉంటాయండి. ఓకే, కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు చూపించింది ఇది కదండి 300. వీటిల్లోనే కలర్ ఆప్షన్స్. ఓకే, చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి కూడా క్వాలిటీ.
ఇది వచ్చి మాధవరం పట్టు మేడం, ప్యూర్ మాధవరం పట్టు.
ఇదేంటి సార్ పట్టు సారీ? మాధవరం పట్టు. ఓకే
చాలా రీజనబుల్ రేట్లో, మగ్గాల రేట్లకి వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు చూపించారు కదా మాధవరం పట్టు, అది ఎంత కాస్ట్ ఉంటుందండి?
ఇది వచ్చి 4,500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. ప్యూర్ పట్టు మేడం, ఇది పట్టు బై పట్టు వస్తుంది. దీంట్లో 2500 నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర. ఇవి వచ్చి 4500 పడుతుంది. ఇంకా మన దగ్గర మంగళగిరి పట్టు అనేది కూడా మామూలుగా రెగ్యులర్గా ఉన్నాయండి. అవి కూడా డిజైన్ కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వచ్చినాయి మేడం. ఇవన్నీ మాధవరం మేడం.
మంచిగా ఉంది, చాలా బాగుంది. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది,
శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. మంచి మంచి డిజైన్స్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటిగా చూసేద్దాము. Orange and blue. ఇది ఎంత ఉంటుంది సార్?
ప్రజెంట్ ఆరెంజ్ ట్రెండీ మేడం. ఇది కూడా 4500 మేడం.
ఓకే, చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఉంటాయా చాలా?
ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది కూడా హెవీ బుట్ట వస్తుంది. టోటల్ హ్యాండ్ బుట్ట అండి ఇది.
అంటే ఇక్కడ బోర్డరా ఏంటది?
చెక్స్లో ఇక్కత్ బార్డర్ మేడం. ఇది
ఓకే ఓకే, బాగుంది.
బార్డర్ వచ్చి ఇక్కత్ బార్డర్ వస్తుంది. డార్క్ బ్లూ చెక్స్లో వస్తుంది. బాగుంటుంది మేడం. ఇది కూడా సేమ్ మాధవరం పట్టే మేడం. ఇది 7500 పడుతుంది. ఇది
ఓకే, ఇదే మోడల్ సార్?
ఇది వచ్చి ఇది మాధవరం పట్టు మేడం. టోటల్ హ్యాండ్ బుట్ట వస్తుంది, అంత జరీ బుట్ట అనమాట.
ఓకే.
ఇది వచ్చి 7500 పడుతుంది మేడం టోటల్. ఇదే మనకు షోరూంలో అయితే కొంచెం కాస్ట్ హెవీ ఉంటుంది.
షోరూంలో ఏంటంటే అన్ని డబల్ రేట్స్ పెట్టి అమ్ముతూ ఉంటారు.
అంటే వాళ్ళ మెయింటెనెన్స్ ఎలా కదా మేడం.
అవును అవును.
ఇది ఏంటంటే డైరెక్ట్ మగ్గాల వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి. ఇది ఏంటంటే జరీ లైన్స్ వస్తుంది. ఇది వచ్చి 3500 పడుతుంది మేడం.
పట్టు సార్.
ఇది మాధవరం పట్టు మేడం, స్టార్టింగ్ రేట్ అనమాట. ఇది ఏంటంటే బార్డర్ హెవీ రాదు, మొత్తం బుట్ట వస్తుంది.
ఈ టైప్ కూడా బాగా యూజ్ చేస్తున్నారు కదా ఇప్పుడు ట్రెండింగ్.
టోటల్ మొత్తం బాగా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ మేడం. ఇది
అవును,
కల్నేత వస్తుంది మొత్తం.
ట్రెండింగ్ మోడల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఒక్కొక్కటిగా చూపిస్తున్నారు, చూద్దాము. దీని ప్రైస్ ఎంత ఉంటుంది సార్? ఇప్పుడు మీరు చూపించారు 4000.
ఇది 4000 మేడం. ఇది
ఓకే. ఒకవేళ మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా? ఆన్లైన్లో కూడా మీరు?
ఆన్లైన్ ఫెసిలిటీ అంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం మేడం, అంతే. అందుకు ఇన్స్టా అవన్నీ పెట్టలేదు, ఎందుకంటే రిటర్న్ వస్తున్నాయి అని చెప్పి ఆపేసాం.
ఓకే.
అవన్నీ నలిగిపోతాయి సారీస్.
అవును. అబ్బా, ఓకే. జస్ట్ ఇక్కడ ఎగ్జిబిషన్కి వచ్చి చక్కగా మనకి నచ్చింది పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇదేం పట్టు సార్?
ఇది టిష్యూ మేడం. ఇది టిష్యూ పట్టు, మాధవరం పట్టులో టిష్యూ వస్తుంది.
ఓకే. మంగళగిరి పట్టు.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం. ఇది పవర్ లూమ్ కాదు. దీంట్లోనే పవర్ లూమ్ కూడా వస్తున్నాయి, కానీ మా దగ్గర అయితే మేము పెట్టాం మేడం.
ఓకే.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది వచ్చి 4500 కాస్ట్ పడుతుందండి.
బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తే టోటల్ హ్యాండ్ బుట్ట అండి. ఇదంతా హ్యాండ్ బుట్ట నెమలి.
ఎంత ప్రైస్ ఉంటుందండి ఇది?
4500 మేడం. దీంట్లోనే డిజిటల్ ప్రింట్లు కూడా వస్తాయి మేడం మన దగ్గర.
అది కూడా చూద్దాం.
ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది దీంట్లో కూడా బుట్ట వస్తుంది. బుట్టాలోనే మొత్తం డిజిటల్ ప్రింట్ అనమాట. శారీ మొత్తం
ఓకే.
చాలా బాగుంటుంది మేడం. ఇది
వీటిలోనే వేరే వేరే మోడల్స్, వేరే వేరే కలర్స్ ఉంటాయి కదా.
డిజైన్స్ ఉన్నాయి మేడం, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన దగ్గర. మంగళగిరి పట్టులోనే ప్రజెంట్ ట్రెండీ మేడం, బాగా రన్నింగ్లో ఉన్నాయి.
పోచంపల్లి బార్డర్.
బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది, బాగా రన్నింగ్ ప్రజెంట్.
ఇవన్నీ మాధవరం పట్టు.
మాధవరం పట్టు, కలంకారీ, ఇంకా జామ్దాని వర్క్, తసర్ పట్టు, కోటా కాటన్ అన్నీ ఉన్నాయి మేడం మనకి. Georgettes, silk, pen Kalamkari,
వీటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
కలర్ ఆప్షన్స్.
సో ఏవైనా సరే కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి.
వీటిలోనే ఇప్పుడు
జస్ట్ మోడల్కి 1 or 2 pieces చూపిస్తున్నారు, వీడియో లెందీ అవ్వకుండా.
వీటిల్లో ఏంటంటే ఇప్పుడు Mysore silk madam, Mysore silk మీద పెన్ కలంకారీ డిజైన్.
శారీస్ ఉంటాయి, దుప్పటాస్ కూడా ఉంటాయా?
దుప్పటాస్ కూడా ఉంటాయి మేడం.
ఇది టైప్ ఆఫ్ ఫ్యాషన్ కూడా చూడండి, చాలా చాలా బాగుంది. ఎంత ప్రైస్ ఉంటుందండి ఇది?
మొత్తం హ్యాండ్ ప్రింట్ మేడం, ఇదంతా హ్యాండ్ ప్రింట్. 3500 మేడం ఇది.
ఓకే, ఓన్లీ 2500. చాలా బెస్ట్ అండ్ రీజనబుల్ రేట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఇదేం పట్టు?
ఇది Gadwal cotton madam, pure Gadwal cotton madam.
okay.
Gadwal cotton, Kalamkari cotton, linen, Pochampally linen ఇది, Kashmir silk, Maheshwari silk, Kanchi cotton ఇది, వెంకటగిరి కాటన్. ఇవన్నీ వెంకటగిరి కాటన్ వస్తుంది మేడం.
ఎంత ప్రైస్లో ఉంటాయండి ఇవి?
ఇది వచ్చి 1200 మేడం. 1200, 1000 రూపీస్ అలా ఉన్నాయి మేడం. స్టార్టింగ్ 1000 రూపీస్ ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మేడం. ఇవంతా హ్యాండ్లూమ్. కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ధర్మవరం పట్టు అవి చూపించారు కదా, ఇవన్నీ వాటిలో డిజైన్స్ మాధవరం.
డిజైన్స్ మేడం. మాధవరం పట్టు, ఇవన్నీ మాధవరం పట్టే మేడం.
ఓకే
మాధవరం పట్టు, ఇంకా మంగళగిరి పట్టు, ధర్మవరం పట్టు ఉన్నాయి మన దగ్గర. గద్వాల పట్టు.
ఓకే, మంగళగిరిలోనే డిజిటల్ ప్రింట్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువగా ఉన్నది వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ మోడల్స్ అన్నమాట. అదే కాదండి, పెద్ద స్టాలే కాదు, ఇంకా వాటిల్లో కలర్ ఆప్షన్స్ అలా డిజైన్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఎక్కువ కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. ఓన్లీ శారీసే కాదు, దుప్పటాస్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, డిజైన్ వచ్చి ప్లెయిన్ వచ్చి అలా వెరైటీస్ అయితే కలర్స్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఒక్కసారి విజిట్ చేస్తే మీరు హ్యాపీగా షాపింగ్ అయితే సంక్రాంతి షాపింగ్ అయితే చేసేసుకోవచ్చండి. అంత మంచి మంచి కలర్స్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మచిలీపట్నం దగ్గర పెడనమ్మ మాది.
ఓకే, పెడనలో ప్రసిద్ధి ఏంటంటే కలంకారీ అండి.
ఇది కలంకారీ, ఇది హ్యాండ్ ప్రింటెడ్ కలంకారీ అమ్మ.
కలంకారీ ప్రింట్స్ వీళ్ళే సొంత మగ్గాలపై తయారు చేస్తారు కాబట్టి మనకి హోల్సేల్ రేటుకి అందజేస్తున్నారు. ఇదేంటి సార్, శారీనా?
ఇది శారీ కలంకారీ అంటే హ్యాండ్ ప్రింటింగ్ అమ్మ. ఒక్కొక్క కలర్ వచ్చి ఒక్కొక్క రకంగా తయారు చేస్తాం. బ్లాక్ కలర్ వచ్చి భూమిలో ఒక నెల రోజుల పాటు బ్లాక్ ఇంక్ మన ఇనుమును బెల్లము కలిపి భూమిలో నెల రోజులు పాతి పెడితే వస్తుందమ్మా ఒక కలర్. అలాంటి కలర్స్ ఇవి, వెజిటేబుల్ కలర్స్. సో గ్రామం మొత్తం కూడా 50% అబోవ్ ఈ కలంకారీ మీదే జీవిస్తూ ఉంటారమ్మా. పూర్తిగా దీనిలో అన్ని ఐటమ్స్ ఉన్నాయి. శారీస్, డ్రెస్సులు, టాపులు, నైటీలు, బాటాలు, చున్నీలు, ఆల్ ఐటమ్స్ ఉన్నాయమ్మా.
నైటీలు అయితే ఎంత రేట్ నుంచి?
350 రూపాయలమ్మా.
చీరలు అయితే ఎంత స్టార్టింగ్?
శారీ అయితే 850 అమ్మ. కాటన్ టాప్స్ అయితే 500, చున్నీలు 350, ప్యాంట్లు ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్ 850, సిల్క్ శారీ 1350,
ఇవేంటండి 1000కి 3 టాపులు?
పూర్తిగా హ్యాండ్ మేడ్ ఐటమ్ అమ్మ. ఇది ఒరిజినల్ బ్లాక్ ప్రింట్స్ అమ్మ. ఇది 1000కి 3 వస్తాయమ్మా.
ఇప్పుడు స్పెషల్ సంక్రాంతి ఆఫరా?
అవునమ్మా, సంక్రాంతి ఆఫర్ అవి 3 ఒరిజినల్ ప్రింట్స్ అవి.
యాక్చువల్గా హోల్సేల్ రేటుగా అందచేయడం కాకుండా ఇప్పుడు సంక్రాంతి ఆఫర్స్ కూడా ఇస్తున్నారండి. ఈ అవకాశం అసలు మిస్ కావద్దు. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. దుపటాస్ శారీస్లో కూడా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ ఎగ్జిబిషన్స్లోనే ప్రొవైడ్ చేస్తారండి వీళ్ళు. చాలా బాగుంది.
సిల్క్ శారీ, సిల్క్ చున్నీలు ఉన్నాయి, కాటన్ చున్నీలు ఉన్నాయి, పెన్ కలంకారీ చున్నీలు ఉన్నాయి. ఇది పెన్ కలంకారీ అమ్మ, పూర్తిగా ఆర్ట్ ఇది, చేత్తో వేసిన ఆర్ట్ ఇది. అవన్నీ ప్రింట్ అయితే ఇది ఒకటి ఆర్ట్ మా. పెన్ కలంకారీ అంటారు దీన్ని.
ఎంతండి?
2000 అమ్మ చున్నీ, పూర్తిగా చేత్తో వేసిన ఆర్టే. మిగతా అంతా ప్రింట్, హ్యాండ్ ప్రింట్ ఐటమ్.
మీది విజిటింగ్ కార్డు ఉందా సార్?
లేదు కాలేదమ్మా.
రాలేదా? ఇక్కడ కూడా మనకి కాసెట్స్ ఉన్నాయి, టాప్ విత్ బాటమ్స్ ఉన్నాయి. ఇలా ఇంకో స్టాల్ కూడా ఉందండి. ఇవి కూడా మనకి ఎంత ప్రైస్ ఉంటాయి ఏంటి అనేది కనుక్కుందాము. కస్టమర్స్ అయితే ఉన్నారు, జస్ట్ అలా చూపిస్తూ అడుగుతాను. సో ఆఫర్ అయితే ఇస్తున్నారండి, 1000కి 3 ఉన్నాయంట టాప్స్ అయితే మనకి. కొన్ని కొన్ని అయితే అంటే 400 ఉన్నాయి, 500 ఉన్నాయి, 300 ఉన్నాయి. అలా మోడల్ని బట్టి అనమాట, మనకి నచ్చిన దాన్ని బట్టి వాళ్ళ ప్రైస్ అయితే చెప్తారనమాట. వేరియేషన్ అనేది ఉన్నాయి. సో కలంకారీ ఉన్నాయి మనకి, ఇట్లా ఈ టైప్ కాటన్ ఉన్నాయి, ఇలా ఈ టైప్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ కాసెట్స్ కూడా ఉన్నాయి. కాసెట్స్ వచ్చి 500, 600 అలా ఉన్నాయండి. ఇక్కడ డిస్ప్లే చూపిస్తున్నాను చూడండి. వాటిల్లోనే ఇంకా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ మోడల్కి అలా డిస్ప్లే అయితే చూపిస్తున్నాను మీకు. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. సైజెస్, ఆల్ సైజెస్ అవైలబుల్ భయ్యా? సైజెస్ అన్నీ ఉంటాయట. కాలర్ నెక్ ఉన్నాయి, వి షేప్ ఉన్నాయి, రౌండ్ షేప్ ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. చాలా మంచి మంచి కలెక్షన్స్, ఎక్కువ లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఆప్షన్ అయితే చాలా ఉన్నాయి, బాగున్నాయి కూడా. సో ఇంకేమేమి ఉన్నాయి ఏంటనే చూసారు. ఎంత బాగున్నాయో ఫ్యాన్సీ ఐటమ్స్ చూసారా. నెక్లెస్ హారాలు అయితే సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ బీడ్స్ కలెక్షన్ కూడా, సైడ్ పెండెంట్ ఇప్పుడు ఫ్యాషన్ కదా, సో ఆ టైప్ కూడా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. జస్ట్ అలా అలా చూపించుకుంటూ వెళ్తాను మీకు, వీడియోలు ఎంది అవ్వకుండా షార్ట్ కట్గా పెడతానండి. ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో. 3500 అంటే ఈ టైపు చాలా ఫ్యాషన్ కదా, చక్కగా మీరే కస్టమైజేషన్ చేసిస్తారా? ఓకే, మీకు ఏదైనా బీడ్స్ కావాలి అనుకున్నా కూడా శారీకి మ్యాచింగ్ ఇక్కడే కస్టమైజేషన్ చేసిస్తారండి. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. విత్ పెండెంట్ ఉన్నాయి, వితౌట్ పెండెంట్ ఉన్నాయి. మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
మీకు సింగిల్ కావాలన్నా కూడా మల్టీ కలరు 250లో వచ్చేస్తుందండి. విత్ పెండెంట్ వస్తుంది, సింగిల్ లైన్, చాలా బాగుంది. మంగళగిరి కాటన్ లేకపోతే ఎలాగా, మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. శారీస్ కూడా ఉన్నాయి, అలాగే మనకి ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చి మనకి బ్లౌజ్ పీసెస్ అన్నమాట. వాటిల్లో కూడా ప్లెయిన్ ఉన్నాయి, ఇలాగ హాఫ్ పట్టు అలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో నైటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ స్టాల్ ఎవరిదండి? మీదేనా? ఎంత స్టార్టింగ్ ఉంటాయి?
300 starting night.
Okay, free size 300 starting అంట. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి, బాగున్నాయి కూడా క్వాలిటీ.
Blouse.
అవైతే డిస్ప్లేలో ఉన్నాయి, ఒకసారి చెప్పరా ఎంత ప్రైస్ స్టార్టింగ్ ఉంటే డ్రెస్ మెటీరియల్ అయితే?
Starting 1000 నుంచి 2000, 1000 నుంచి 2000 వరకు.
1000 నుంచి 2000 వరకు ఉంటాయంటండి. టాప్ బాటమ్ దుప్పటా వస్తుందండి. 3 పీస్ సెట్ వస్తుంది. 1000 నుంచి ఉన్నాయి, చాలా బాగున్నాయి.
పోచంపల్లి పట్టు.
మనకి డిజిటల్ ప్రింట్ కూడా వస్తుంది మనకి దుప్పటాకి, మంగళగిరి పట్టులోనే. బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఓన్లీ డిస్ప్లే వరకే చూపిస్తున్నానండి, ఇంకా వీళ్ళ దగ్గర చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో లెంది అయిపోతుందని షార్ట్ కట్గా చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మీకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు ఇప్పుడు జ్యువెలరీ కలెక్షను అలాగే ఇక్కడ మీకు అన్నీ కూడా చూపించాను కదండి క్లాతింగ్. సో రెండు ఒకటే అనమాట, ఎస్కే ఆర్ట్ జ్యువెలర్స్. వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. బెడ్షీట్స్ కూడా ఉన్నాయండి. ఎంత నుంచి ఉంటాయి ఒకసారి చూపిస్తారా? మీకు ఇప్పుడు క్లాతింగ్, జ్యువెలరీ ఇవన్నీ కూడా ఒకటేనండి. అన్నీ కూడా మీకు డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను కదా. సో బ్లాక్ బీడ్స్ షార్ట్ అలా కూడా మనకి మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. పెన్ అండ్ సెట్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి కదా అసలు, టెంప్టింగ్గా చాలా చాలా హైలైటింగ్గా ఉన్నాయి. గుత్త పూసల్లోనే మనకి నెక్లెసెస్ ఉన్నాయి, లాంగ్ కూడా ఉన్నాయండి మనకి నల్ల పూసలు, చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ చైన్స్ అన్నీ కూడా ఉన్నాయి, బ్రేస్లెట్స్ ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి. చంద్రహారంలోనే మనకి సైడ్ పెండెంట్స్ కూడా ఉన్నాయి. బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళదే బెడ్షీట్స్ కూడా ఉన్నాయంటండి, అది కూడా చూసేద్దాం. సో ఇక్కడ మనకి సింగిల్ బెడ్షీట్, డబుల్ బెడ్షీట్స్ కూడా ఉన్నాయండి. డోర్ కర్టన్స్ కూడా ఉన్నాయి. డోర్ కర్టన్స్ కితనా ప్రైస్?
250 madam.
250. 250 కానించి స్టార్టింగ్ అండి. ప్లెయిన్ ఉంటాయి మనకి, ఇలా డిజైన్ వేరే అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా క్వాలిటీ. అండ్ ఇవి కూడా మనకి దివాన్ సెట్స్ ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి. Bedsheets with single bedsheet with pillows ఉన్నాయి. బెడ్షీట్స్ విత్ పిల్లో కితనా price? Single bedsheets
Single bed 350 starting madam.
350. Okay. Double bedsheets?
650 starting.
Okay, 650 double bedsheets. Only pillows
150, 200, 250.
150 ఉన్నాయంటే, 200 ఉన్నాయంటే, 250 ఉన్నాయంట. అంటే సైజెస్ క్వాలిటీని బట్టి. ఓకే, సోఫా కవర్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ కవర్స్ ఉన్నాయి, లేదంటూ ఉండదండి, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా వాటిలో డిజైన్స్, మోడల్స్. ఆల్మోస్ట్ ఈ టైప్ అంతా కూడా మనకి 250 నుంచి స్టార్టింగ్ అండి. మోనాలిసా బీడ్స్ ఉన్నాయి, స్మాల్ సైజ్, బిగ్ సైజ్ మనకి బీడ్స్ టైప్ కూడా ఉన్నాయి. మనకి సింగిల్ లైన్ కావాలన్నా ఎలా కావాలన్నా కూడా కస్టమైజేషన్ అయితే చేసేస్తారు. ఇవన్నీ కూడా వాటిలో మోడల్స్ అన్నమాట.
సో చూసారు కదండి కలెక్షను, మల్టిపుల్ చాయిస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ సంక్రాంతికి స్పెషల్ ఆఫర్స్ కింద మనకి హోల్సేల్ రేటుకి అందజేస్తున్నారు. ఈ అవకాశం అస్సలు మిస్ కావద్దు. సో అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. Bye friends, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice happy shopping. Don't forget to subscribe, follow for more.